సార్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఒక ఎనిమిది నెలలే కదా సార్, అప్పుడేం చెప్పలేము. గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని సర్దిద్దుకోవడానికి ట్రై చేస్తుంది ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ అయితే. చాలా అప్పుల్లో ఉన్నాం. సో ఇప్పుడేం చెప్పలేము సార్.
కాదు, ఇప్పుడు మళ్ళీ జగన్ ఏ ఎనిమిది నెలల్లోనే మళ్ళీ నేను వస్తాను టూ పాయింట్ ఓ అంటున్నాడు,
Sir Jagan two point O అయినా వన్ పాయింట్ జీరో అయినా జగన్ మళ్ళీ వచ్చే అవకాశాలు అయితే లేవండి. ఆయన చేసిన తప్పుల వల్ల ఈరోజు ఉన్న ఎంతమంది అయితే ఐదు ఐదున్నర కోటి జనాభాలో ఉన్నారో వీళ్ళందరూ బాధపడుతున్నారు. ఆయనకి పరిపాలించడం చేతకాకపోవడం వల్లే, ఎలాంటి పరిశ్రమలు తీసుకురాకపోవడం వల్ల ఈరోజు మనందరం కూడా అనుభవించాల్సి వస్తుంది. లాస్ట్కి చిన్న చిన్న సంక్షేమ పథకాలు కూడా అందే పరిస్థితిలో లేదండి. ఇది జగన్ వల్లే.
మళ్ళీ వస్తాననే దాన్ని
లేదు సార్, ఇంక వచ్చే అవకాశాలు అయితే లేవు. వచ్చే అవకాశాలు లేవు సార్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న టీం చాలా మంచిది, వాళ్ళకి ఒక అవగాహన ఉంది, రాజకీయం మీద అవగాహన ఉంది, అలాగే ప్రజలు ప్రజల సంక్షేమాలు ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. సో జగన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ అండి.
గవర్నమెంట్ పరిస్థితి బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
జగన్ మళ్ళీ టూ పాయింట్ జీరో నేను మళ్ళీ వస్తానంటున్నాడు.
అదైతే జగన్ గారికి అంటే బాబు గారు అయితే అభివృద్ధి కొంచెం జాబు ఏమైనా పిల్లలు చదువుకొని ఉన్నారు, భవిష్యత్తు అవి బాగుంటుందన్న ఆలోచనతో ఇప్పుడు ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అన్నా కొంచెం డెవలప్ అయితే రాజధాని కూడా కొంచెం ఇదయిద్దని
మరి అమ్మోళ్ళు ఏం వేయట్లేదుగా.
చేస్తానంటున్నారుగా.
మా బాబు గారంటేనే బావుంది.
ఏం తేడా అసలు?
తేడా అంటే పిల్లలకి జాబులు ఇస్తానంటున్నారు. మనం ఆర్థికంగా పడిపోయినా మన పిల్లల భవిష్యత్తు కోరుకుంటున్నారు బాబు గారు.
మొన్న ఎలక్షన్లో జగన్కు వ్యతిరేకంగా జనం ఓటేశారు, ఇక గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ జగన్ వస్తానంటే మళ్ళీ అవకాశం ఇస్తారా?
మాకైతే అహా! మాకైతే మేమైతే ఇవ్వమండి. బాబు గారికే ఏస్తాం. చంద్రబాబు గారికే ఏస్తాం.
ఏంటి అసలు మెయిన్ రీజన్ ఏంటి అసలు?
పిల్లల భవిష్యత్తు బావుంటది మీకు ఫ్యూచర్‌లో అంటున్నారు. హామీ ఇస్తున్నారు.
అంటే అప్పుడు కూడా ఏవో కొన్ని పిల్లల కోసం కొన్ని పథకాలు ఉండేవి, అమ్మఒడి కానీ ఇవి కానీ ఉండేవి.
మాకైతే అదేమి నచ్చలేదండి.
మన వరదల్లో వచ్చినప్పుడు ఆదుకున్నాడు, కష్ట సుఖాల్లో వచ్చాడు, నేలలో దిగాడు, ఆపదలో ఆదుకున్నాడు. న్యాయమే కదా మరి. ఇప్పుడు అంతమంది అదే నైట్ వచ్చి ఉంటే పరిస్థితి ఏంటి? మాకు వచ్చినాయి, మేము కాదంటలా, నీళ్ళు వచ్చినాయి. అదే నా పొగులు కాబట్టి మాకు సరిపోయింది. నైట్ వచ్చింటే ఎంతమంది ప్రాణాలు పోయాయి. ఆయన వచ్చాడు, న్యాయం చేశాడు, ఇంకా అది జరిగింది.
జగన్ జగన్ మొన్న పథకాలు ఇచ్చేవాడు కదా, ఇప్పుడు పథకాలు ఇవ్వట్లేదు కదా వీళ్ళు. జగన్ మళ్ళీ వస్తే
జగన్ వస్తే ఏమో నాకు తెలియదు కానండి, ఎవరు వస్తే వాళ్ళు మంచి చేస్తే వాళ్ళే మంచివాళ్ళు, అంతేనా?
అంతకుమించి ఏముంది? ఇప్పుడు ఏం వరద వచ్చింది, ఎంతమందికి చూసి ఉంటాడు, ఎన్ని ఏళ్ళు ఇంటికి ఆయన కూడా చూశాడు. నేను చూడాలి అంట్లా ఆయన అమ్మ బళ్ళు ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు, పింఛను ఇంటి ముందుకు వచ్చి ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇస్తున్నాడుగా ఇంటింటికి వచ్చి.
అంటే జగన్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు
ఆయన ఇష్టం సార్, దేవుడి దయ్యా, తెలిస్తే రావచ్చు.
కాదు, మీ ఓటు ఎవరికి వేస్తారు మళ్ళీ?
మేము ఎవరికి వేస్తామంటే నేను చెప్పకూడదులే అన్న, అది ఆ- ఆ టయానికి మనం చెప్పలేం, వాళ్ళకి వేస్తాము వీళ్ళకి వేస్తాము తెలియదుగా అంతే.
అంటే ఇద్దరులో ఎవరు ఎక్కువ మంచి చేసి ఉంటారు?
చంద్రబాబు నాయుడు చేశాడు. వరదల్లో అంత కష్టమో ఆదుకొని నీళ్ళల్లో దిగి కష్టమో పాపమో పుణ్యమో జగన్ అన్న కూడా చేశాడు, నేను చేయలేదు అంట్లా, అన్న కూడా చేశాడు.
టూ పాయింట్ జీరో అంటున్నాడు కదా, ఏంటి పరిస్థితి ఏమన్నా ఉంటుందంటావా? కొత్తగా మారాను నేను అంటున్నాడు కదా.
ఏముండదండి, సంవత్సరం తర్వాత ఆయన కనబడ్డు, అదే అన్నాడు ఆయన. సంవత్సరం తర్వాత ఆయన కనబడ్డు, అదే two point one two point O అంటే అదే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడే జనం ప్రజలు కొంచెం ప్రశాంతత వాతావరణంలోని గాలి పీల్చుకుంటున్నారు. అంతకు మించింది ఏదంటే ఏదో చెప్పొచ్చు, రోడ్ల మీద పేపర్లో రాసుకుంటారు, మీరు చూపిస్తారని, ఏమీ ఉండదు. అంతా అయిపోయింది, ఇంకా ఆంధ్రాలో ఏం మిగల్లా.
జగన్ జనాలకు మళ్ళీ వస్తానంటున్నాడు, టూ పాయింట్ జీరో అంటున్నాడు, దాని మీద ఏంటి?
Jagan two point zero అంటే ఏం చేశాడని? పోలవరం మొత్తం బ్లాస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, మొత్తం దాన్ని మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎవ్వరికి అమ్మ తల్లికి వందనం కూడా ఇట్లా అభివృద్ధి ఎలా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నిన్న కూడా మన ఇందిరాగాంధీ స్టేడియంలో చూశారుగా, ఎన్టీఆర్ ట్రస్టులు ఏం చేశారు. ఇంకేం జగన్, ఇంకెక్కడికి జగన్? మా అసలు ఆ మాట అంటానికి కూడా నోరు రావట్లా. జగన్ అనేది లేదు, ఇరవై సంవత్సరాలు జగన్ కాదు, అసలు లేడు జగన్, ఆ పేరే లేదు. అసలు మాట్లాడటానికి రా మాట, నోటి మాట రాని జగన్ ఏం చేస్తాడు? ఏం చేస్తాడండి? ఎందుకు జగనే అసలు మీరు అడిగిన క్వశ్చన్కి ఆ మాట అనటానికి కూడా నోరు రావట్లా.
అసలు ఎందుకు ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చినట్టు అసలు?
ఏం చేశారని ఏం చేశారు? ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లు అన్నీ అమ్మఒడికి అని అన్నీ మందు ఆరు రూపాయల మందు నూట యాభై రూపాయలు రెండు వందలకి అమ్మారు. అమ్మలేదా? అమ్మారుగా. ఇంకేంటి జగన్ ఏం చేశాడని జగన్? అసలు ఆ పేరు ఎత్తడానికి కూడా మనసు రావట్లే. మీరు ఏదో క్వశ్చన్ చేశారని చెప్పి ఆ మాట చెప్తున్నాను కానీ అసలు అసలు ఆ పేరు కూడా చెప్పడానికి మనసు ఒప్పదు.
అంటే ఇప్పుడు టూ పాయింట్ ఓ కానీ ఇది కానీ చెప్పుకోవడం అనేది ఆయన ప్లాన్ ఏమై ఉంటుంది?
సరే సార్, మీరు అడిగిన దానికి నేను ఒక చిన్న లాజిక్ చెప్తా. ఐదు సంవత్సరాలు పరిపాలన ఉన్నారు, ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు వేసుకొని తిరిగారు కానీ ప్రెస్ మీట్ పెట్టారా? ఎక్కడన్నా ఎప్పుడైనా పెట్టారా? మీ మిమ్మల్ని అడుగుతున్నా, ప్రెస్ మీట్ ప్రశ్న అడుగుతున్నా, ఏ రోజైనా మీడియా ముందుకు వచ్చారా? ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? తల్లి వెళ్ళిపోయింది, చెల్లి వెళ్ళిపోయింది, ఏ ఎవరికి ఏం చేశారు ఆయన? ఆఖరికి ఆయన మామగారు ఎంపీ ఆయన కూడా వెళ్ళిపోయారు, అంతా వైసీపీ అంతా వెళ్ళిపోయారు. ఇంకా ఆయన ఏంటి టూ పాయింట్ జీరో ఏం చే ఏం చేయటానికి?
గవర్నమెంట్ ఎలా ఉంది? ఆరు నెలలు
బాగానే ఉందన్న.
ఆటోల పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతానికి ఆటోల పరిస్థితి ఏం లేదు. ఫ్రీ బస్సు వదలకుండా ఉంటే బెస్ట్ మాకైతే. అవి వదిలితే మటుకు మాకు అంతే సీన్.
వదిలితే మాకేముంటది ఇక్కడ?
అదే
Jagan two point అంటున్నాడు, ఏంటి మరి మళ్ళీ వస్తే?
అసలు ఈ ఉన్న పదకొండు సీట్లు కాదు, వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు వస్తాయి కూడా లేదు, నమ్మకం లేదు. ఆడికి సీన్ అయిపోయింది జగన్ సీన్.
ఎందుకు ఇంత వ్యతిరేకత? ఎందుకు మళ్ళీ అంటే మళ్ళీ వస్తే ఇంకా ఇబ్బంది పడతాడని అనుకుంటున్నారా ఏంటి?
జాబులు లేవు అన్న చదువుకునే వాళ్ళకి. మేము అంటే ఆటో వేసుకుని బతికేస్తాం, చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక గవర్నమెంట్కి ఏమీ లేదు ఇక్కడ. ఒక ఏమి ప్రస్తుతానికి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఒక్కడికి ఇప్పించింది లేదు. వాళ్ళు ఉంటాయి కదా మాకు ఉండేది సర్వీస్ ఉండేది, మాకు లేకపోతే మాకు ఎక్కడ ఉండేది?
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో పథకాలు రావట్లేదు, దాని మీద ఏంటి?
పథకాలు అంటే మన అంతకుముందు జగన్ చేసిన అప్పులకి ఇప్పుడు తీర్చుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఎవరైనా కూడా వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది, డబ్బులు లేవు, పెట్టుబడులు లేవు, గవర్నమెంట్ పైన తెచ్చాలన్నా లేవు, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది అంతే. అంతే
పిల్లల్ని చదివించుకోవడానికి వీటికి ఇబ్బంది అవుతుందా? ఎలా ఉంది?
మన పిల్లలు మనం చదువుకునే ఇబ్బంది ఏముందన్న, వాళ్ళు వేయాలని ఊరిలో ఏం లేదు కదా. మనం కష్టపడి మనం సంపాదించుకుని మనకు చేసుకోవడమే.
ఇలా Jagan two point zero Jagan పరిపాలన ఒకసారి చూసారు, మళ్ళీ ఇంకోసారి
ఇంకోసారి వద్దన్న.
ఎందువల్ల అలా అనుకుంటున్నారు?
ఇంకోసారి వస్తే ఏముంటుంది? ఏముండదు కదా అన్న మనకి.
అంటే ఆ వచ్చిన టైంలో సరిగ్గా లేదని ఇలా అనుకుంటున్నారా, లేదంటే ఇప్పుడు కొత్తగా ఏమన్నా ఆయన ఆయన మారాడంటే మీరు
సరిగ్గా లేదని అనుకుంటున్నాను.
ఏ కారణాలతో? అంటే మీకు నచ్చినవి ఏమున్నాయి దాంట్లో?
అంటే ఇంకా ఆటో బస్సులు పెడతా అంటున్నాడు, అదే అంటున్నాడు. మరి మా ఆటోలకి ఏముంటుంది అన్న?
బస్సులు పెడతానంటే చంద్రబాబు, జగన్ కాదు కదా.
ఏదో ఒకటి.
జగన్ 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 చెప్పు.
జగన్ అంటే ఏది లేదన్న. మా అప్పులు మామూలుగా అప్పు చేసి వెళ్ళిపోయాడుగా ఇదంతా. మరి ట్రాఫిక్ అయిపోతుంది మొత్తం, ఇక రచ్చ రచ్చ రేపు వెళ్ళాడు
అందుకే జగన్ మళ్ళీ వద్దనుకుంటున్నారు.
అంతన్న.
ఓకే,
చంద్రబాబు అంటే అది మామూలు విషయం కాదు.
ఉచిత బస్సులు వచ్చేసినాయమ్మా?
ఆ?
ఉచిత బస్సులు వచ్చేసినాయా?
ఉచిత బస్సులు రాలేదు, దానికి కొంచెం టైం పడుతుంది. అన్నీ ఒకటేసారి రావాలంటే ఆయన కూడా తట్టుకోవాలి కదా. మన ఫ్లడ్ వచ్చిన కారణంగా ఇవన్నీ తట్టుకోవాలంటే చాలా కష్టము. అందుకోసం అన్నీ వస్తుంది, అనుకున్నదంతా ప్రతి ఒక్కటే వస్తుంది, రాకుండా అయితే పోదు.
గతం గత గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏంటి?
చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
ఏంటి మీరు గమనించారు?
కాకపోతే ప్రతి ఒక్కటి అందుకోవాలి, రావాలి అనుకుంటే ఈ ఫ్లడ్లో వచ్చిన కారణం వల్ల, ఇబ్బందుల వల్ల కొన్ని కొన్ని లేట్ అవుతుంది అనమాట. అంతే, రారు.
జగన్ మళ్ళీ వస్తానంటే
చంద్రబాబే వస్తాడు, నెక్స్ట్ Pawan Kalyan ఏ వస్తాడు, ఇందులో తిరగలేదు. అంతే.
జగన్ సీఎం కావాలి, మళ్ళీ ఈసారి సీఎం ఎవరిని కోరుకుంటున్నారు?
చంద్రబాబు,
Pawan Kalyan సీఎం వద్దా?
Pawan Kalyan పక్కా, వాళ్ళిద్దరు ఎవరైనా పర్లేదు,
జగన్ మాత్రం వద్దు.
జగన్ మాత్రం వద్దు.
ఎందుకు అసలు బలమైన కారణం ఏమన్నా?
ఎందుకంటే ఇంకంతే, ఎందుకంటే పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారండి. ఫీజు రీయింబర్స్ లేదు, వాళ్ళకి జాబులు లేవు, చాలా మంది వర్కర్స్కి పనులు లేవు, చాలా ఇబ్బందులు పడ్డారు. సో అందువల్ల మేము చంద్రబాబు Pawan Kalyan కలిపే రావాలని మేము అనుకుంటున్నాం.
ఎలా ఉంది గవర్నమెంట్? ఎలా ఉంది?
గవర్నమెంట్ బాగానే ఉందండి.
ఏంటి ఇంతకుముందు గవర్నమెంట్కి దీనికి ఏమైనా తేడా కనిపిస్తుందా లేదా?
తేడా కనబడుతుందిగా. ఇంతకుముందు అంటే పనులు లేక తెచ్చేవాళ్ళు, భవన కార్మికులు ఇసుక లేక, సిమెంట్ లేక, అన్నీ ఐరన్ దొరక్క. ఇప్పుడు అంతా ఫ్రీగానే ఉంటుంది. ఎవడి పని వాడికి వెళ్ళిపోతున్నాడు.
జగన్ మళ్ళీ వస్తానంటే
జగన్ వస్తే రాని, ఏం చేస్తాడు వచ్చి? ఇంతకుముందు ఏం చేసాడు, మళ్ళీ వచ్చి ఏం చేస్తాడు?
అది
అంటే అప్పుడు ఏదో పథకాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ పథకాలు కానీ ఇవి కానీ పోయాయని కొందరు అనుకుంటున్నారు.
పథకాలు ఇవ్వట్లేదు వాస్తవం అది. ఆ పథకాలతో పనే ఉంది. ఈ డెవలప్మెంట్ చేస్తున్నాడు ఎంత. పథకాలంటే సంవత్సరానికి ప పదిహేను వేలు ఇస్తాడు ఆయన. ఆ పదిహేను వేలు అంతా సంవత్సరం సరిపోద్ది ఏ కుటుంబానికైనా? సరిపోదుగా. ఆ ఇచ్చిన రోజు ఆనందపడతారు, మొన్న పది నెలలు బాధపడతాం కదా. వాళ్ళ పనులు చేసుకోవాలి. ఆడు ఇచ్చిన పదివేలు పది సంవత్సరం మొత్తం తినగా ఆ పది రోజులు తింటాడు, ఆనందపడతాడు, మళ్ళీ వాడు కష్టపడతాడు. అది
అంటే జగన్ని రప్పించాలంటే ఓన్లీ పథకాల కోసమా లేకపోతే
ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆటో వాళ్ళ డబ్బులు ఇస్తారు, కుట్టు మిషన్ వాళ్ళ డబ్బులు ఇస్తారు, అన్నీ మాట్లాడే ఇప్పుడు ఉన్నారు. రేపు వచ్చినా అదే పని చేస్తాడు ఆయన. డెవలప్మెంట్ ఏమి ఉండదు. పదిహేను వేలు ఇస్తాడు, ఇరవై వేలు ఇస్తాడు కావాలంటే. ఆ పథకాలు తప్పితే కొత్త పథకాలు బాగుపడేది ఏమి ఉండదు ఆయన. అది
పథకాలు సంబంధించి కాదు, ఇక్కడ మనకు అభివృద్ధి కావాలంటారు.
అది ఎవరైనా అది కోరుకునేది అదే ఇక్కడ ఆంధ్రాలో. ఎందుకంటే పదేళ్ళు వెనక వెళ్ళిపోయింది రాష్ట్రం. మళ్ళీ పదేళ్ళు గడవాలంటే మళ్ళీ పదేళ్ళు ఎవరో ఒకళ్ళు మంచి వాళ్ళు ఉండాలి.